అండి. నేను పొద్దున ఒక వ్యక్తిని చూశానండి. అయితే ఆ వ్యక్తిని చూడగానే నేను చాలా ఆశ్చర్యం వేశాను వేసింది ఆశ్చర్యపోయాను. అసలు నేను చూస్తున్నది నిజమా నిజమా కల అనేది కూడా నేను ఒకసారి ఒకసారి నన్ను నేను ఇట్లా ఇట్లా గిచ్చుకున్నాను అనమాట. ఇట్లా గిచ్చుకుని ఏంటి నిజమేనా అని అనిపించింది, కానీ నిజమే అనిపించింది. ఒక యాభై సంవత్సరాలు ఉంటాయి ఆయనకి. ఏదో మామూలుగా ప్యాంటు షర్టు వేసుకున్నాడు, కొంచెం రంగు తక్కువగా ఉన్నాడు. సరే, ఈ రంగు ఎక్కువ తక్కువ అని ఎందుకు చెబుతున్నానంటే పూర్తిగా నేను వివ వివరాలు వివరాలు ఇచ్చుకుంటున్నాను. ఎందుకంటే నేను కథలు రాయటం నాకు అలవాటు కాబట్టి ముందు నాకు నాకు మా గత గత జీవితంలో కథలు రాయటం అలవాటు కాబట్టి అవి కూడాను ఆ టింజ్ నాకు అప్పుడప్పుడు ఉంటూ వస్తుందన్నమాట. నాకు గుర్తొస్తూ ఉంటుంది. నా నా మాటల్లో కావచ్చు, నా నా రాతల్లో కావచ్చు, ప్రతి దానిలోనూ నా ఆలోచనలో కావచ్చు, అవి ఉంటూ ఉంటాయి అన్నమాట. అయితే ఆయన ఏం చేశాడంటే, ఆయనకి గబుక్కునే నేను ఆయన చెవు చూశానండి. ఇక్కడ చెవు తమ్మే ఉంటుంది కదా, చూస్తే అక్కడేదో చెవు దిద్దు పెట్టుకున్నట్టుగా అనిపించింది. ఏంటబ్బా ఈ చెవు దిద్దేంటి కొత్తగా, ఇతనికి చిన్న పిల్లాడు కాదు కదా, ఏదో యంగ్స్టర్స్ చెవులకి రింగులు పెట్టుకుంటారు, పోగులు పెట్టుకుంటారు అని మనం చూసాం, కానీ ఏంటబ్బా ఈయనేదో కొత్త రకంగా దిద్దులాగా పెట్టుకున్నాడు, ఏదో కొత్తగా ఫ్యాషన్ వచ్చిందా అని కొంచెం పరికించి చూశాను. నేను తక్కువ దాన్ని కాదు, ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటా. పబ్లిక్ ప్లేస్లోకి వెళ్ళినప్పుడు కూడాను మనుషుల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటా, పరిసరాలు అబ్జర్వ్ చేస్తూ ఉంటా, ఎవరెవరు ఎట్లా ఎట్లా వాళ్ళ బాడీ లాంగ్వేజెస్, వాళ్ళ వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ ముఖ కవళికలు అన్నీ కూడాను చూస్తూ ఉంటాను అనమాట. నాకు ఇష్టం అనమాట అట్లాంటివన్నీ గమనించడం అంటే ఇష్టం. యాక్చువల్గా నేను వెళ్ళింది ఒక ఒక హాస్పిటల్కి వెళ్ళాను అనమాట, ఎవరినో చూడటానికని. నేను ఆంధ్రప్రదేశ్లో ఉండను, పూర్తి పక్కాగా నార్త్ ఇండియా. అయితే ఆ హాస్పిటల్లో అతను వచ్చిన అతను చూస్తే, నేను వెళ్ళి చూస్తే గనక ఆశ్చర్యపోయానండి. అవి దిద్దులు కాదు, పాడు కాదు, ఇక్కడేదో ఒక పసుపు రంగు రాసుకున్నాడండి ఇక్కడ. దుంపదెగ, ఈడి సరదా మండిపోను అనుకున్నా. నిజంగా ఆశ్చర్యం వేసిందండి. ఇక్కడ ఇక్కడ ఈ చెవుకి ఈ చెవుకి ఇప్పుడు నేను చెవులకి ఏవో పెట్టుకున్నాను కదా, ఈ ప్లేస్లో ఇట్లా ఎల్లో ఎల్లో కలర్గా పెట్టుకున్నాడు. అవి కూడా కొట్టొచ్చేలాగా కనిపించినాయి. ఇక్కడ కూడా ఇక్కడ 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 రకరకాల బొట్లు పెట్టాడండి వీడి దుంపదెగ, వీడి ఓపిక మండ. అంటే ఆయన భక్తికి ఏ దేవుణ్ణి తిట్టడం లేదు, భక్తులు ఉన్న వాళ్ళకి ఓపిక ఓపికని వీడి దుంపదెగ అంటున్నాను. అయితే ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను పాపం బీజేపీ పుణ్యమా అంటూ, సనాతన ధర్మం పుణ్యమా అంటూ, అసలు మతం పుణ్యమా అంటూ, మత ప్రచారాల పుణ్యమా అంటూ, అసలు ఎక్కడ పడితే అక్కడ ఇండియాలో విచ్చలవిడిగా విచ్చలవిడిగా ఏది పడితే అది జరిగిపోతున్నది. మత అదేమంటే మతం, మనం నిన్న అఘోరాల గురించి లేదు నాగసాధువుల గురించి మాట్లాడుకున్నాం కదా, అట్లా ఇష్టం వచ్చినట్టు అనమాట. అసలు అసలు ఏదంటే అది ఎట్లాగంటే, నేను కొన్ని కొన్ని ఫోటోలు నేను చూస్తే ఆశ్చర్యపోతూ ఉంటుందన్నమాట. ఈ నాగసాధువులు చేసేవి భంగిమలు, నగ్నంగా చేస్తున్న డ్యాన్సులు ఇవన్నీ కూడాను. సరే, అయితే వాళ్ళని అలా ఉంచుదాము. ఇప్పుడు ఈ పెద్ద మనిషి మాత్రం ఇవాళ ఏదో హాస్పిటల్కి వచ్చాడు. మరి ఇవన్నీ పెట్టుకోవటం అంటే అతను పేషెంట్గా రాలేదులేండి, అతని వైఫ్కి ఏదో అతని వైఫ్తో అతను అతను వచ్చాడనమాట. అయితే ఆయన ఇవన్నీ పెట్టుకున్నాడండి నిజంగాను. అంటే ఏంటంటే ఈ ప్రచారాలు, ఈ హిందూ మతం, హిమ్ము హిందూ మతం ముమ్మరంగా సాగుతున్న ఈ రోజుల్లో ఇప్పుడు అందరు కూడా ఇట్లా కలుగులో ఉన్న ఎలుకలన్నీ కూడా నువ్వు ప పరిగెత్తుతూ ఉంటాయి కదా, ఇట్లా పరుగులు పరుగులు తీస్తూ ఉంటాయి కదా, అట్లా ఇవన్నీ వీళ్ళందరూ కూడా ఇట్లాంటి వాళ్ళు ఈ సరదాలు, పాత సరదాలు అంటే ఏంటంటే ఇప్పుడు మనకు కనిపించేవి సడన్గా వచ్చిన నమ్మకాలు కాదండి వాళ్ళకి. చాలా ఏజెస్గా ఏజెస్గా చాలా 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 కాలంగా వాళ్ళకి మనసులో ఉన్నది మనసులో ఉన్నది ఇప్పుడు కూడా పైగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలామంది బయటపడుతున్నారు మతవాదులు. చాలామంది మా చాలా కాదు చాలా గొప్ప చేస్తున్నది కదా, ఇవి నిజమే కదా, హిం హిందూ మతం చాలా గొప్పది. హిందూ మతం అసలు ఏ మతమైనా గురించి అయినా సరే మనం మాట్లాడుకోవాలంటే ముఖ్యంగా ఇప్పుడు హిం హిందూ మతం గురించి ఎక్కువ రెవల్యూషన్ జరుగుతున్నది కాబట్టి దాని గురించి మాట్లాడుకుంటున్నాం. అయితే అతను అలా చేశాడంటే మొత్తం అనిపించింది, ఓరి మీ దుంపల దగ్గర కలుగుల్లో ఇప్పటి నుంచి పాపం ఎన్ని రోజులుగానో ఎన్ని రోజులుగా అవస్థపడ్డాడో పాపం. అక్కడ ముక్కులకి నున్ను చెవులకి, ముక్కులకి ఒక్కడికే పెట్టుకోలేదు ముక్కు పుడకలాగా, లేకపోతే ఈ చెవులకి ఇవన్నీ పెట్టుకుని పెట్టుకోవాలని ఎంత సరదా పడ్డాడో, ఆ సరదాని ఆ ఆశని ఎంతగా చంపుకుని తిరిగాడో పాపం అని బాధ అని చాలా జాలేసిందనమాట పెద్ద మనిషిని చూస్తే నాకు. కానీ నాకు ఆశ్చర్యం వేసిందండి నిజంగా. ఎక్కడెక్కడ రకరకాల రకరకాల పైత్యకారి విషయాలు, పైత్యం పైత్యం ప్రకోపి ప్రకోపించినట్టుగాను ప్రతి వాళ్ళు ప్రతి వాళ్ళు ఈ ఈ మతంలో మునిగిపోయి మత మౌఢ్యంలో మునిగిపోయి దేశం ఏమైపోతుందో నాకైతే భయంగా ఉంది అసలు. నిజంగా చిన్న పెద్ద ఆడ మగ తేడా ఏమీ లేకుండాను అసలు మొత్తం మొత్తంగాను పిచ్చి పట్టింది. అందులో కుంభమేళా ఏదో ఇప్పుడు ఈ మోదీ గారి గవర్నమెంట్లో ఉన్నప్పుడే మళ్ళీ అప్పుడు ఈ పెద్ద పెద్ద మేళా వచ్చింది కదా, దాంతో సరే ఇంత అరవై రెండు కోట్ల మంది స్నానాలు చేశారు నిన్ననే మనం చెప్పుకున్నాం, తరించారు అని కూడా చెప్పుకున్నాం. కానీ పాపం ఇట్లాంటి వాళ్ళు ఈ ముక్కుకి నున్ను చెవులకి పాపం ఆయన పెట్టుకున్న బొట్లు పెట్టుకుని ఇక్కడ ఇక్కడ ఎన్ని రకరకాల బొట్లు పెట్టుకున్న ఆయన మాత్రం పాపం నిజంగాను ఆయన చూస్తే నిజంగా నిజంగా భగవంతుడు అనేవాడు ఉంటే కనుక ఇట్లాంటి వాళ్ళని నిజంగా ఇట్లాంటి వాళ్ళకి బ్లెస్సింగ్ చేయాలి, ఆశీర్వదించాలి, ఇట్లాంటి వాళ్ళని మంచిగా చూడాలి. పాపం ఇంత సిగ్గు విడిచేసి నేనైతే పెట్టుకోలేనండి అట్లాగ. నాకు నేను ఎప్పుడు పెట్టుకుంటాను అంటే ఏదో దేవుడి దగ్గర ఉన్నప్పుడు మాత్రం పెట్టుకుంటాను, కానీ ఏంటంటే అంతవరకు అంతవరకు అంతేగాని నేను ఈ అంత నేను ఎగ్జిబిట్ చేసుకోను నా దేవుడి గురించి, నా దే నా దేవు దేవుడికి సంబంధించిన విషయాల గురించి. కానీ ఏంటంటే పాపం ఎంతకాలంగా ఎంత ఎన్ని రోజులుగాను పాపం పరితపిస్తున్నాడో ఇప్పటికీ పోనీలే యాభై ఏళ్ళకి యాభై ఏళ్ళ సమయంలో ఆయన కోరిక తీరింది పోనీలే, ఇప్పటికైనా మరీ డెబ్భై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చిన తర్వాత కోరిక తీరితే కుదరేది కాదు అని నేను కొంచెం నేను నా నవ్వును కొంచెం నేను <laughs> ఆపుకుని కాస్త నేను సింపతి, ఆ నవ్వుని సింపతిగా మార్చుకుని నోరు మూసుకునేసేసి గమ్ము నుండి ఇంకా పద ఇంటికి పోదాంలే, ఇంకా అనవసరమైన విషయాలు మనకు అవసరం లేదు, ఎవరి గొడవ వాళ్ళది ఏదో అని అనుకుని బయటకు వచ్చేసాను అనమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను ఎన్నో రకాల రకరకాల ఆడవాళ్ళు కూడా పంగనామాలు పెట్టుకుని తిరుగుతున్నారండో నిజంగానే. వీళ్ళ దుంపల దగ్గర వీళ్ళకి ఎంత ఇప్పుడు బాగా ధైర్యం వచ్చేసింది అనమాట. పాపం నేను ము మునుపు ఎప్పుడూ చూడలేదండి ఈ ఈ ఆడవాళ్ళు ఇట్లా నామాలు పెట్టుకుని తిరగటం అనేది చూడలేదు. తిరుపతిలో కొంతమందిని చూశాను కానీ ఇక్కడైతే ఎప్పుడు కూడాను ఎటువైపునా చూడలేదు. కానీ ఇప్పుడు ఇట్లాంటివన్నీ కూడాను వస్తున్నాయి. పాపం పోన్లేండి, వాళ్ళ ఎవరి కోరికలు వీళ్ళు తీరాలి కదా, వాళ్ళ కోరికలు కూడా తీరే సమయం వచ్చింది అనుకుని మనం అనుకుని బా వాళ్ళని సర్వే జనా సుఖినో భవంతు అని అనుకుందాం. సో మరి ఇంకొక మంచి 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 వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, bye.